Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే mutton curry సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. అయితే హాఫ్ కేజీ మటన్లో ఉప్పు, కారం, పసుపు, పెరుగు ఒక 4 స్పూన్లు వేసి కలిపానండి గ్రేవీ కోసం. ఇప్పుడైతే ధనియాల పొడి ఒక స్పూన్ వేసి కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టుకుంటానండి. ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయట్లేదండి, తర్వాత మనం కర్రీలో వేద్దామండి. ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే కర్రీ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే ఆయిల్ వేడెక్కింది కదండి, కుక్కర్లో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మనం కొన్ని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కొన్ని తీసేద్దాం. ఇందులోకి యాలకులు, లవంగాలు, చెక్క వేస్తున్నానండి. ఏంటి కర్రీకి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి మటన్ వేసేద్దాం. ఇప్పుడైతే ఇందులోకి మటన్ వేసేసుకుందామండి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉంచుదామండి. అందులో వాటర్ అంతా బయటకు వస్తుంది. పచ్చిమిర్చి చూద్దాం. చూసారండి వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేస్తుందో. వాటర్ని పోసి విజిల్ పెట్టుకుందామండి. కలిపేసి విజిల్ పెట్టేద్దాం. వేసి కలిపేద్దామండి. కలిపేసి మసాలాను కూడా మనం ప్రిపేర్ చేసి ఇందులో వేద్దామండి. ఆనియన్స్ కొన్ని తీసాం కదండి, మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడైతే టమాటాలు కూడా 2-3 ముక్కలు 2-3 కట్ చేసి ఇందులో వేసుకుని, కాజు అండి ఫ్రెండ్స్ టేస్ట్ కొరకు గసగసాలు ఉంటే గసగసాలు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసుకుందాం అండి. ఇట్లా అవుతుందండి. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం గ్రేవీ కోసం. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. విజిల్స్ రానిద్దాం. కుక్కర్ మూత పెడదామండి. కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా దగ్గరికి అయిపోయిందండి. ఇంకా 5 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గరం మసాలా, అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే mutton curry రెడీ. సరే, ఎంత టేస్టీగా రుచిగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.